అందరికీ నమస్కారం అండి. కాశీలో ఉన్నామండి. ఇప్పుడు గంగానది ఒడ్డున మేము పార్థివ శివలింగార్చన చేసుకుంటున్నామండి. ఇలా గంగానది ఒడ్డున వారణాసికి వచ్చాము, కాశీకి వచ్చాము. కార్తీక మాసం సందర్భంగా ఇవాళ పౌర్ణమి, ఇవాళ దేవ దీపావళిని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఇక్కడైతే ఎంత లైట్లతోనైతే చాలా బాగా డెకరేషన్ చేశారు. మీకు మార్నింగ్ మేము 5 గంటలకల్లా వచ్చామండి. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మా గురువు గారు తీసుకొచ్చారు. ఒక 60 మంది వరకు ఉన్నామండి. ఇలా వచ్చి ఇక్కడ పార్థివ శివలింగార్చన చేసుకుంటున్నాము. ఇప్పుడు మా పంతులు గారు వచ్చి మాకు పూజ అది చేపిస్తారండి. ఇప్పుడు దీపారాధన చేసుకుంటాము మేము. ఇప్పుడు గంగానది ఒడ్డున మేము పార్థివ శివలింగార్చన చేసుకుంటున్నాము. పంతులు గారు వచ్చి మాకు సంకల్పం చేపించి పూజ చేయిస్తారండి. ఇలా మట్టితోనే చేసుకున్నామండి.
వీళ్ళు ఎప్పటి నుండి తెచ్చి పెట్టుకుర్రా ఇసుకను?
ఇలా.